ఇప్పుడు మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన ఏం స్టోర్ ఇచ్చారో, మన మాజీ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు ఇక్కడ, ఆయన కూడా లెటర్లు ఇచ్చింటుంది, సీనాకు ఒకటి స్టోరీ అని చెప్పని ఇచ్చింటుంది. మరి ఎంతవరకు ఇచ్చినారో చూసింటాడు ఆర్డీఓ, అది కూడా చూసారే చూస్తాంలే మేడం అది ఇది అని చెప్పింటాడు, లేదా పక్కన పెట్టేస్తారు. కానీ ఆర్డీఓ ఆమె సంతకం పెట్టి లెటర్ ఇస్తే, మరి మినిస్టర్ గారు సంతకం పెట్టి లెటర్ ఇస్తే నీకు కానీ నాకు కానీ స్టోర్ ఏం వచ్చేది లేదు, పోయేది లేదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలా. ఆర్డీఓ గారు సంతకం చేస్తేనే స్టోర్ వచ్చేది. Administration is very powerful. అంటే చదువు ఉన్నవాడే అడ్మినిస్ట్రేషన్ శాసిస్తాడు. ఒక్క కుటుంబంలో ఒక్క వ్యక్తి చదివితే మొత్తం కుటుంబాన్ని అంతా మరి అడ్మినిస్ట్రేషన్ దిశగా ప్రయాణిస్తాడు. 211 దేశాలు ఉన్నాయి. ఇప్పుడు మేము చదువుకునే రోజుల్లోన నానాజాతి సమితి ఉండేది. ఎక్కడ? అమెరికా న్యూయార్క్లోన నానాజాతి సమితి అంటే అన్ని జాతుల సమితి అని. ఇప్పుడు దాన్ని అదే న్యూయార్క్లోన యుఎన్ఓ అని పెట్టారు, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ పెట్టారు. యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్లోన ఈరోజు ఎంతమంది సభ్యత్వం ఉన్నారు? భారతదేశంతో పాటు 192 దేశాలు సభ్యత్వం ఉన్నారు. ఇంకా మిగిలిన కూడా 82 చిన్న చిన్న దేశాలు ఉంటే అది వేరే విషయం. ఈ 192 దేశాలు డాక్టర్ బాబా అంబేద్కర్ గారి గురించి ఒక తీర్మానం చేశారు. ప్రపంచంలోనే, భారతదేశంలో కాదు, ప్రపంచంలోనే 192 దేశాల్లోన ఎవరైనా అతి ఎక్కువ చదివిన వ్యక్తి ఉన్నారు, అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే అని. డాక్టర్ అంబేద్కర్ గారు పుట్టినరోజు, డాక్టర్ అంబేద్కర్ గారు పుట్టినరోజునే వాళ్ళు విశ్వదిన విజ్ఞాన దినంగా మరి న్యూయార్క్ వాళ్ళు ప్రకటించారు. అంటే అంబేద్కర్ పుట్టినరోజు చదువుల దినము అని వాళ్ళు తీర్మానం చేశారు. అమెరికాలో మనం కాదు, వాళ్ళు తీర్మానం చేశారు. అంటే చదువుకి ఎంత విలువ ఉందో మీరు గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. సరే, చాలా టైం ఇచ్చారు మాకు సభాధ్యక్షులు. సరే, మేము అనంతపురంలో ఉన్నాము, బ్రతుకున్నాము, మేము పోతే మాకు పలికే వాళ్ళు ఉన్నారు అనేది మాత్రం మీరు మర్చిపోవద్దు. హాస్పిటల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, యాక్సిడెంట్ కావచ్చు, పాపకు బ్లడ్ కావాలో కాన్పు కాలేదు, ఇలాంటి చిన్న విషయాలకు కూడా సడన్గా రాకోకుండా ఒక్కసారి రాత్రి ముందుగా ఫోన్ చేసి మీరు రావాలి. మేము నిరంతరము మన వాళ్ళ కోసమే పనిచేస్తాం. మనము ఎవరెవరికో చేసింటారు వాళ్ళు, కానీ మనం చేస్తాం. మనకి టికెట్లు బకెట్లు ఏం అవసరం లేదు. మాకు ఇంతకుముందే టికెట్లు కూడా చెప్పిండ్రు, అదేం వద్దు మనకి. మీకోసం చేసేసి వస్తాం, షెడ్యూల్ కులాల వర్గీకరణ సాధించేసి వస్తాం, చివరిగా మీకు పని చేస్తూనే చేస్తాం. ఇది ఈరోజు ఇంత భారీ ఎత్తున మీరందరూ సక్సెస్ చేసి విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున thanks చెప్తూ శైలజనాథ్ గారికి ఒక thanks చెప్పాలి తప్పకుండా. అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అంబేద్కర్ భవన్ ఫ్రమ్ టౌన్ అనంతపురంలోన అంబేద్కర్ భవన్ ఉందంటే ఆయన అప్పుడు 2 కోట్ల రూపాయలు శాఖ మంజూరు చేశారు.
అదేవిధంగా అంబేద్కర్ గురుకులాలు కూడా ఆయన చేశాడు. దీంట్లోనే ఒక ట్విస్ట్ ఉంది, చెప్తా చూడు మీకు. దీని మీద ఆ డబ్బులతోనే ఇది పూర్తి కాల. పూర్తి కాకోకుండా క్రమంలో కలెక్టర్ మారిపోయి కోన శశిధర్ సార్ వచ్చా. కోన శశిధర్ సార్ వస్తే ఇప్పుడు ఎల్లన్న గారికి కూడా తెలుసు, సార్ ఏం సార్ ఇది అంబేద్కర్ భవన్ పూర్తి కాలేదంటే, దాస్ గారు మీకు ఒక ఐడియా చెప్తాను, మేమైతే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాడు కాబట్టి నాకు ఒక లెటర్ ఇచ్చాడు, రిమాండ్ లెటర్ పెట్టాను, 40 లక్షల రూపాయలు కావాలి సార్ అని. ఫస్ట్ లెటర్ పెట్టినాడు, రాలే. రెండో లెటర్ మరీ చూపించా, అప్పుడు 40 లక్షల రూపాయలు దీనికి వచ్చాయి. అంటే శైలజనాథ్ గారు ఇచ్చిన 2 కోట్ల రూపాయలతో పాటు మరి కోన శశిధర్ సార్ కలెక్టర్ గారు వచ్చినప్పుడు 40 లక్షలతో మరి పని మొదలుపెట్టినాం. పని మొదలుపెట్టిన తర్వాత మరీ డబ్బులు తక్కువ వచ్చా అంబేద్కర్ భవనానికి. మరీ తక్కువ వస్తే ఏం సార్ ఈ విధంగా అంటే నీకు ఒక ఐడియా చెప్తాను దాసు అని. చెప్పండి సార్ అంటే జిల్లా పరిషత్ చైర్మన్ చమన్ గారు ఉన్నారు, మీరు చమన్ జిల్లా పరిషత్లో ఫండ్స్ ఉన్నాయి, ఊరినే మీరు ఒకటి అప్లై చేయండి, లెటర్ ఇవ్వండి సార్ మా అంబేద్కర్ భవన్ పూర్తి కాలేదు, జిల్లా పరిషత్ ఫండ్స్ నుంచి యాజ్ ఏ చైర్మన్గా మీరు డబ్బులు శాంక్షన్ చేయండి అని అడగండి, మిగిలింది నేను చూస్తానని. అంత అనుకూలమైన ఆఫీసర్సు కలెక్టర్సు మనకి జిల్లాలో ఉన్నారు, భవిష్యత్తులో కూడా ఉంటారు.
Please please.
ఎందుకంటే ఈ పరిచయం, ఈ నమ్మక విశ్వాసం మీకోసమే ఉపయోగిస్తాను, మీకు పని చేసేదానికే ఉపయోగిస్తాను, నా సొంతం నాకేం అవసరం లేదు. వెంటనే చమన్ గారు 40 లక్షల రూపాయలు శాంక్షన్ చేస్తే ఇది ఆల్రెడీ ఈరోజు అంబేద్కర్ భవన్లో మీటింగ్ పెట్టుకుంటుంటే మరి ఈరోజు ఇంత నీడికి మనం అంతా ఉండి చేస్తున్న ప్రధానమైన దానికి కారకుడు అన్నగారు శైలజనాథ్ గారు అని చెప్పని మీ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి మన ఐక్యత చాటాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, ఒకసారి ఐక్యత.